Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎస్బీఐ నుంచి ఎస్బీఐ కస్టమర్స్కి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఎస్బీఐ కోట్లాది మంది కస్టమర్లకు గొప్ప బహుమతిని ఇచ్చింది. ఇప్పుడు వారు ఎఫ్డీపై మరింత వడ్డీని పొందుతారు. దేశంలోని అతిపెద్ద బ్యాంక్ ఎస్బీఐ ఇప్పుడు ప్రజలకు ఎఫ్డీలో ఎక్కువ సంపాదించే అవకాశాన్ని కల్పిస్తుంది. ఏడు రోజుల నుండి నలభై ఐదు రోజుల వరకు సాధారణ వ్యక్తులకి మూడు పాయింట్ ఐదు శాతం వడ్డీని పొందుతారు. మరియు సీనియర్ సిటిజన్లు ఇప్పుడు ఎఫ్డీపై నాలుగు శాతం వడ్డీ పొందుతారు. నలభై ఆరు రోజుల నుండి నూట డెబ్బై తొమ్మిది రోజుల ఎఫ్డీలపై సామాన్యులకు అంటే నార్మల్ సిటిజన్స్కి ఇప్పుడు నాలుగు పాయింట్ డెబ్బై ఐదు శాతానికి బదులుగా ఐదు పాయింట్ ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. సీనియర్ సిటిజన్లకు ఆరు శాతం ఉంటుంది. ఇప్పుడు నూట ఎనభై రోజుల నుండి రెండు వందల పది రోజుల కాలానికి వడ్డీ రేటు ఐదు పాయింట్ డెబ్బై ఐదు శాతం కాదు, ఆరు శాతం. ఇక సీనియర్ సిటిజన్లకి ఇది ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉంటుంది. ఇంతకుముందు ప్రజలు రెండు వందల పదకొండు రోజుల నుండి ఒక సంవత్సరం కంటే తక్కువ కాల వ్యవధిలో ఎఫ్డీలపై ఆరు శాతం వడ్డీని పొందేవారు. ఇప్పుడు అది ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతానికి చేరుతుంది. సీనియర్ సిటిజన్లకు ఇది ఆరు పాయింట్ డెబ్బై ఐదు శాతంగా ఉంటుంది. ఇప్పుడు ఒక సంవత్సరం నుండి రెండు సంవత్సరాల కంటే తక్కువ కాలానికి వడ్డీ రేటు ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంటుంది. ఇక సీనియర్ సిటిజన్లకు ఇది ఏడు పాయింట్ మూడు శాతంగా ఉంటుంది. దేశంలోని అతిపెద్ద బ్యాంక్ ఎస్బీఐ ఇప్పుడు ప్రజలకు ఎఫ్డీలో ఎక్కువ సంపాదించే అవకాశాన్ని ఇది కల్పిస్తుంది. ఎస్బీఐ ఎఫ్డి వడ్డీ రేట్లను సున్నా పాయింట్ డెబ్బై ఐదు శాతం పెంచింది. ఇప్పుడు మీరు నూట ఎనభై నుండి రెండు వందల పది రోజుల ఎఫ్డిపై ఆరు శాతం రాబడిని పొందుతారు. ఇక ఫ్రెండ్స్, మీరు కొత్త ఎఫ్డి రేట్స్ని అంటే fd interest రేట్స్ని మీరు చెక్ అయితే చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.